హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు కదండి, లోకేష్ గారు Mangalagiri నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారని. సో మా అపార్ట్మెంట్ కమ్యూనిటీకి క్యాంపెయినింగ్కి వస్తున్నారండి. మా కమ్యూనిటీలో దాదాపు సిక్స్ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయండి. సో అందరి ఫ్లాట్స్కి వెళ్ళలేరు కాబట్టి అందరిని కిందికే రమ్మని రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ అందరం కూడా గ్యాదర్ అయ్యామండి. చూస్తున్నారు కదండి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చారండి. ఈయన గుంటూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. సో యాక్చువల్గా ఈయన అమెరికాలో డాక్టర్, ఇప్పుడు ఆయన గుంటూరు ఎంపీగా పోటీ చేస్తున్నారండి. మొదటగా చంద్రశేఖర్ గారు మాట్లాడారండి.
అరే ఇండియానే అమెరికాని మించిపోయే విధంగా తయారవుతుందని అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ- ఈ టైప్ ఆఫ్ అపార్ట్మెంట్ ఫోన్ ద్వారా మీరు ఎంతో చేయొచ్చు. మీకు ఎంతో వందల మంది కాంటాక్ట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయండి, ఇన్స్పైర్ చేయండి, తీసుకురండి.
అక్కడికి వచ్చిన మెయిన్ లీడర్స్ అయితే చాలాసేపు మాట్లాడారండి. అదంతా పెడితే కొంచెం లెంతీగా అవుతుంది కదా. ఈ నియోజకవర్గానికి ఏం చేస్తారో స్పష్టంగా చెప్పారండి.
గారిని కోరుకున్నది ఏంటంటే, ఇక్కడ మనం అంటే కదా చాలా మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నాం ఇక్కడ. వీళ్ళంతా కూడా వీళ్ళ పిల్లలు అమెరికాలోను ఇంకా యూకేలోను ఇతర కంట్రీస్ లో కూడా సెటిల్ అయి ఉన్నారు. ఇక్కడ మనం వాళ్ళ యొక్క ఆ, ఒక తల్లిదండ్రులుగా ఇక్కడ మనం ఉంటున్నాం.
సో మార్నింగ్ కాబట్టి లేడీస్ కూడా చాలా మంది వచ్చారు. ఇప్పుడు మన జనసేన నేత శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు, విందాము.
మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళే మేజర్గా. ఈరోజు మన రాష్ట్రంలో ఎంత వెనకబడిపోయిందో మనం చూస్తా ఉన్నాం.
చూస్తున్నారు కదండి, మా అపార్ట్మెంట్కి లోకేష్ గారు వచ్చేసారు.
సార్ బాగున్నారా? ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నారా?
మీ వాటర్ సార్, మేము
మీరు అక్కడ ఓటర్ సంఖ్యలోనే లేదా మార్చుకున్నారా?
మార్చుకున్నాం మీకోసం, మీకోసం మార్చుకున్నాం.
సో లోకేష్ గారికి మా అపార్ట్మెంట్ తరఫు నుంచి స్వాగతం పలుకుతున్నారండి ఈ విధంగా. సో అందరినీ కలిసారనమాట. కలిసి అందరితోటి మంచిగా మాట్లాడారు లోకేష్ గారు అయితే.
ఓట్లు ఉన్నాయి లేవని చేయగలుగుతారు, మేమేం చేయలేము. అందుకని మిగతా వాళ్ళతో ఎంత ఏం చేస్తారు?
చేయాలండి జాగ్రత్తగా.
Absolutely. Heart is there for with you.
Thank you.
Sayanna Naveen Naveen.
Thank you. Thank you.
ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నామో విందాము.
ప్రకటించిన తర్వాత మొదటి మీటింగ్ ఈరోజు నేను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఎల్ఏపిఎల్లో ఉండే వాళ్ళకి, మంజీరాలో ఉండే వాళ్ళకి ఇట్లా బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకుని రేపు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Mangalagiri అభివృద్ధి ఎలా చేయబోతున్నాం చర్చించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఇక్కడ ఒక పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న పది సంవత్సరాలుగా Mangalagiri ఎలాంటి అభివృద్ధి చెందలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు పిల్ చేస్తాం, కోర్టులో కేసులు వేసి అభివృద్ధి కార్యక్రమాలు ముందరికి వెళ్ళకుండా చేశారు. Mangalagiri అభివృద్ధి ఎలా చేయబోతున్నాం చర్చించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఇక్కడ ఒక పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న పది సంవత్సరాలుగా Mangalagiri ఎలాంటి అభివృద్ధి చెందలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు పిల్ చేస్తాం, కోర్టులో కేసు వేసి అభివృద్ధి కార్యక్రమాలు ముందరికి వెళ్ళకుండా చేశారు. ఓన్లీ ఐదు సంవత్సరాలు అయిపోయింది అనుకుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వమే ఉంది. ఆనాడు నేను పోటీ చేస్తున్నానని పాపం ఎమ్మెల్యే గారిని మంత్రి చేస్తానని కూడా అన్నారు. ప్రతి సంవత్సరం రెండు వేల కోట్ల రూపాయలు Mangalagiri నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు కేటాయించి Mangalagiriని అభివృద్ధి చేస్తాను. ఈ రోజు Mangalagiri రూపురేఖలు మారిపోయి లక్షలాది మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించారు. ఈ రోజు పిల్లల్ని బాగా చదివిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఉద్యోగాలకి? హైదరాబాద్, బెంగళూరు, చెన్నై. ఇంకెన్నాళ్ళని మన పిల్లల్ని వేరే రాష్ట్రాలకు పంపిస్తాం. నేను ఇన్ఫాక్ట్ ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేయాలని ఆలోచన రాకుండా ముందరనే Mangalagiriకి ఆనాడు IT పరిశ్రమలు కూడా తీసుకొచ్చారు. అంటే ఇక్కడ లోకల్స్ చాలా మంది ఇతర దేశాలకు వెళ్ళి కంపెనీలు స్థాపించి మేము Mangalagiriలోనే మనం పెట్టాలన్నా అంటే నేను మంత్రిగా ఆటో నగర్లో భూములు, ఏపీఐఐసీ భూములకి అసలు చెప్పాలంటే ఇక్కడ మగ్గాలు లేవు, బాగా తగ్గిపోయి. ఒకప్పుడు పదిహేను వేలు ఉన్న మగ్గాలు ఇప్పుడు వెయ్యి కన్నా తక్కువ. కొంతమంది తొమ్మిది వందలు అంటారు, కొంతమంది ఆరు వందల యాభై.
దాంట్లో ప్రధానమైనది ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని అమరావతి. పరిపాలన ఒకే దగ్గర ఉంటుంది, అభివృద్ధి వికేంద్రీకరణ అనేది జరుగుతుంది. గతంలో మంగళగిరికి వస్తే నాకు ఒక విషయం ఉంది. వాస్తవంగా రాష్ట్రం నడిబొడ్డున మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందిపోవడం చాలా చాలా బాధాకరం. ఇక్కడ కనీసం భూగర్భ డ్రైనేజ్ ఎక్కడ లేని పరిస్థితి. సో మీరందరూ గర్వపడే విధంగా మంగళగిరి నియోజకవర్గాన్ని ఉద్యోగాలు వస్తాయి. డిజైనింగ్ దగ్గర నుంచి ప్రొడక్షన్ వరకు ఇక్కడ ఎంతమంది తెలుసు, ల్యాబ్
అపార్ట్మెంట్లో అయితే కొంతమంది ఇష్యూస్ రైజ్ చేశారు.
అంతర్వేది, Mangalagiri, విజయవాడ దుర్గమ్మ ఈ అన్యాయాలపైన మీరు రీఓపెన్ చేసే కేసులు బ- నిందితులకి కఠిన శిక్షలు పడేలా చేయాలి. తర్వాత అసలు ఎక్కడ చూసినా పాస్టర్లు కానీ ఇంకెవరైనా కానీ ఎంత ధైర్యంగా హిందూ దేవీ దేవతల్ని ఆ, విమర్శిస్తున్నారో చూస్తున్నాం. ఇది చూస్తే కడుపు తరుక్కుపోతుంది. అసలు ఆ ధైర్యం రాకుండా చేయగలిగే ఆ, సత్తా టీడీపీకి మాత్రమే ఉంది అని మీరు నిరూపించుకుంటారని భావిస్తున్నాను.
కులం మతం ప్రాంతాలకు అతీతంగా మెరుగైన పరిపాలన అందించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు బీజేపీతో పొత్తులో ఉన్న ఏనాడు మసీదుల పైన
Industry, I T industry in Mangalagiri area is sick. Almost uh, ఇది నెగిటివ్ గా రన్ అవుతున్నాయి. And also we need a recreation centers in Mangalagiri. ఇక్కడ చాలా beautiful.
Much for coming here. We are all happy. The topmost priority today is like, you know, drinking water to increase. So request you to like మీ ప్రభుత్వం రాగానే the top priority should be given to this water supply, number one. And number two, like uh, your views on the airport, Vijayawada airport expansion having international services.
Number one, మన ప్రభుత్వం ప్రయారిటీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గడపకి పైప్ లైన్ ద్వారా సురక్షితమైన తాగునీరు అందిస్తాం. It is our priority. Next five years we going to complete
నేను I run a tech company, I'm software guy. So ఈ ఒక మంగళగిరిని ఒక IT hub గా బిల్డ్ చేయాలని మీరు కొంత ప్రయత్నం లాస్ట్ టైం చేశారు. సో దాంట్లో మీరు నాకు సార్ చెప్పినట్టు కొన్ని హికప్స్ వచ్చినాయి. సో మీరు దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని మా విజన్, మళ్ళీ ఒక మాదాపూర్ కానీ మళ్ళీ ఒక గచ్చిబౌలి మనకి ఇక్కడ మంగళగిరిలో రావాలని, దానికి కావాల్సినంత ఎకో సిస్టమ్ ని మీ next.
ecosystem. So we want we'll again focus on that, and that's exactly what I've done in the చక్రాన్ని ముందరికి తీసుకెళ్తాం. అంటే అప్పులు చేసి సంక్షేమం చేస్తాం కాదు, అభివృద్ధి చేసి అభివృద్ధి వనరుల ద్వారా సంక్షేమం చేయాలనేది మన లక్ష్యం.
సో బాబు సూపర్ సిక్స్ లో ఫస్ట్ ప్రామిస్ మీరు చూస్తే, ఫస్ట్ ప్రామిస్ ఇరవై లక్షల ఉద్యోగాలు. We will create twenty lakh jobs in five years.
ఈ అబ్బాయి పేరు హిమాన్షి పేష్వాని. సో ఈ అబ్బాయి హిందీలో వ్లాగ్స్ చేస్తాడు. చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. సో ఈ ఈవెంట్ని అయితే ఇద్దరం కలిసి కవర్ చేసాము.
ఆల్రెడీ మీరు చేశారు, బట్ ఇంకా మనకి ఎంత రిమైండ్ చేయాల్సి వస్తుందంటే సార్, కమ్యూనిటీకి,
तो गाइस, जैसे आप यहाँ पर देख सकते हो, सब लोग बैठे हुए हैं और मेरे साथ है पावनी जी।
హాయ్ హాయ్.
మిడ్ వ్యాలీ కమ్యూనిటీకి హ్యాపీ లివింగ్ టాస్క్ కూడా.
तो हम दोनों ने मिलकर अभी ये डिसाइड किया है कि जैसे ही मीटिंग खत्म हो जाएगा तो लोकेश सर से हम लोग कुछ क्वेश्चंस पूछेंगे कि वो कितने श्योर हैं कि वो जीतेंगे या नहीं जीतेंगे, या आगे चल के वो हमें क्या क्या बेनिफिट्स दे सकते हैं।
బట్ ఈ వాటర్ అనేది ప్రధానమైన సమస్య సార్. దాన్ని న్యాచురల్ వాటర్, మన గ్రౌండ్ వాటర్ మీద డిపెండ్ అవ్వకుండా డెఫినెట్ గా కృష్ణా వాటర్ మీద మన going to be possibility అంటే there is one level కొంచెం ఎలివేషన్ లో ఉన్న రోడ్డు ఒక ప్లేస్ లో మాత్రం డెఫినెట్ గా గ్రౌండ్ వాటర్ కూడా వచ్చింది కాబట్టి పాసిబిలిటీ ఉందని అనుకుంటున్నాను.
హిమాన్షి మేము కూడా ఇద్దరం కూడా మంచిగా ఫ్రెండ్స్ ఎప్పటి నుంచి కూడా. సో ఇద్దరు యూట్యూబర్స్ కాబట్టి ఇద్దరం కలిసి లోకేష్ గారు వచ్చారు కాబట్టి ఇద్దరము లోకేష్ గారిని కొన్ని క్వశ్చన్స్ అడుగుదామని మేము అనుకున్నాము.
ఒక్కసారి మీరు తప్పకుండా చేయాలి సార్. అండ్ అన్నిటికన్నా మించి I congratulate you sir.
సో సక్సెస్ అవుతుందని మేము అనుకుంటున్నాము. Thank you.
మీకన్నా వయసు రీత్యా కొంచెం పెద్దవాడు అయ్యేటప్పటికి ఏంటంటే మీ రాజకీయ అరంగేట్రం నుంచి నేను చూస్తూనే ఉన్నాను.
మీ అందరి సపోర్ట్ కూడా మాకు కావాలి. బాయ్ అండి.
మీరు ఒక మహనీయుడికి, ఆ, మన ఒక మహానుభావుడికి బట్ అది మీకు వరమో శాపమో నాకు తెలియదు.
तो पावनी मैम ने ये बोला था, अभी मतलब ये कहना चाह रहे हैं, मैं आपको हिंदी में ट्रांसलेट करके बता देता हूँ कि ये बोल रहे हैं कि हम दोनों अच्छे फ्रेंड्स हैं, यूट्यूबर्स हैं और बहुत टाइम से दोस्ती है हमारा।
ఎందుకంటే ఒకటేంటంటే బిగినింగ్ నుంచి మీ మీద ఎలా చేస్తారని లాట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్.
तो इसके बाद हम लोग जाएंगे, लोकेश सर से कुछ ना कुछ क्वेश्चंस पूछेंगे और उनका आंसर्स क्या है हम वो वेट करके आगे जानते हैं।
బట్ నేను చూస్తున్న దానిలో గత పది సంవత్సరాల్లో.
మీటింగ్ అయిపోయిన తర్వాత లోకేష్ గారు అందరినీ విష్ చేశారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass.
तो अभी जस्ट मैं और पावनी मैम दोनों मिलके स्टेज पे गए थे क्वेश्चन पूछने के लिए, लेकिन हो नहीं पाया जस्ट because सारे लोग हैं, भीड़ बहुत है, तो वन बाय वन सबको फोटो खिंचाना है। इसके चलते हम लोग कुछ क्वेश्चंस पूछने पूछ, पूछ नहीं पाए। बट डेफिनेटली आगे चल के कहीं ना कहीं मौका देंगे बोल रहे हैं लोकेश सर, तो उनसे बाद में पूछेंगे एंड डेफिनेटली ट्राई करेंगे, अगर मिला तो मिला, नहीं तो नहीं मिला। हम्म।
We're gonna be, we're gonna, we're gonna be Two hearts running wild.
Event ఈ విధంగా ముగిసిందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
And we'll stay young forever. We'll never have regrets. We want.